మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం లేకపోవడం వలన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడానికి వినూత్నంగా నిరసన తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట ఉన్న చెట్టు కింద కూర్చొని ప్రజలతో కలిసి ఎమ్మెల్యే ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక శాశ్వత క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన అధికారుల వద్ద విజ్ఞప్తులు చేసినా ఎలాంటి స్పందన లభించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో చివరికి చెట్టు కింద తాత్కాలికంగా క్యాంప్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు స్వయంగా విని పరిష్కరించేందుకు చర్యలు చేపట్టారు.
ఇది ప్రజాపాలన దరఖాస్తు కింద.
ప్రజాపాలన దరఖాస్తు కింద వన్స్ ఎందుకంటే ఇందిరాగాంధీ ఫోటో తీసుకొని, బట్ అప్పటి నుంచి నో రెస్పాన్స్.
ఓకే, నేను ఇది వెరిఫై చేయించి మీ దగ్గర
అంటే మరి ఏం చేస్తున్నాం?
ఏం ఎవరు రాలేదు.
ఇది ఒకసారి స్వామి గారు ఇలా కన్సర్న్ ఆఫీసర్ ఫోన్ చేయండి. పిఓ అనుకుంటా, పిఓ అలాగే గవర్నమెంట్ ఇవి స్టార్ట్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా ఇవి స్టార్ట్ చేయలేదు. వాళ్ళు చేసినాక అంతలో కూడా మనకి దీనికి సంబంధించిన ఎంక్వైరీస్ గవర్నమెంట్ తరఫున ఏదైతే ఎంఆర్ఓ గారు కానీ మన జిహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి కానీ చేయాల్సినవి అన్ని చేపిద్దాము. అది అయినాక గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందో అప్పుడు వస్తుంది. గవర్నమెంట్ పిఓ గారు చేయండి.
కానీ ఈయనే కూర్చొని ప్రజల సమస్య కోసం ఇలా కూర్చొని
ఏ సమస్యలో కూడా మనం రీచ్ చేసినా సరే దానికి రెస్పాన్స్.
అంతే కదా, అందుకే కదా ఇక్కడ రోడ్ల మీద అయితే.
టైం అయిపోయింది కదా సార్ దీనికి. This will take time sir. ఇంకా గవర్నమెంట్ has not ఎవరు
హలో.
పంపిస్తున్నాము. మీ పేరండి? గణేష్ అని పంపిస్తే ఈ అప్లికేషన్ గ్రౌండ్ ఫ్లోర్ వెళ్ళండి. ఒకవేళ
మళ్ళా వాళ్ళు ఏమంటారు సారు, ఆడికి
నేను ఇప్పుడే మాట్లాడతాను.
కన్ను కనబడది.
రమేష్
వికలాంగులు ఏడ తిరగాలి
ఎవరు కావాలండి? అదే సాయి, ఎవరు కావాలంటే నంబర్.
ఇప్పుడు మీరు బస్ పాసా? మీరు బస్ పాసా? బస్ పాస్ మేము చూడము, హాస్పిటల్ వాళ్ళు ఇస్తారు.
హాస్పిటల్ వాళ్ళకి చేయించారు.
అసోసియేషన్ కరెక్ట్ లేదు సార్.
అక్కడ ఎప్పుడు పోయినా కానీ నాకు ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఒకసారి మీ పేపర్స్ ఇవ్వండి, నేను చూస్తాను.
ఇది ట్యాక్సీ ప్రాపర్టీ ట్యాక్స్
ఏమైంది?
నోటరీ మీద ఉన్నది.
నువ్వు ఏమంటున్నావా ఇవ్వద్దంటున్నావా?
ఏ కావాలండి సార్ ట్యాక్స్.
ప్రాపర్టీ ట్యాక్స్ కావాలంటే ఇది చేయండి సార్. స్వామి గారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి చేయండి ప్రాపర్టీ ట్యాక్స్ గురించి. ఇదేంది, కరెంట్ బిల్ ఉందా?
కరెంట్ బిల్ నలభై
House number
జనరల్గా అట్లా రాకపోతే ఇయర్ కరెంట్ బిల్ ఎట్లా ఇస్తారు?
bill bill collector area bill collector.
notary అయినది Notary అయినది డాక్యుమెంట్ నిర్మిత కాలిమారి టెంపుల్ బ్యాక్.
నేరేడ్మెట్లనా? కాళీమాత అలాట్మెంట్
నరసింహారెడ్డి, నరసింహారెడ్డి.
అలాట్మెంట్ లెటర్ తీసుకురండి సార్. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంటున్నాను, టౌన్ ప్లాన్ జిహెచ్ఎంసీ తరఫు నుంచి కంప్లీట్ అయింది సార్. గవర్నమెంట్ ఎప్పుడైతే పింఛన్ స్టార్ట్ చేస్తుందో అప్పుడు మీకు మొదటిగా వచ్చే అవకాశం ఎక్కువ. నాకు ఇంకా అవసరం లేదు, వాళ్ళతో రిఫరెన్స్ నేను తీసుకుంటాను. సార్ నమస్తే అండి. నమస్తే. ఈ సిబిఎన్ కాలనీలో సార్ వీళ్ళకు కరెంటు బిల్లు మళ్ళీ నల్ల బిల్లు ఉంది. వీళ్ళకి ప్రాపర్టీ ట్యాక్స్ వస్తలేదంట, లోన్ అప్లై చేసుకుంటారంట వీళ్ళు. ఇది నేరేడ్మెట్ సార్. ఇది రెవెన్యూ అంటే ఎవరికి ఏమంటారు? హలో
మేడం కూడా వచ్చింది.
సార్, ఇప్పుడు వాణినగర్లో ఒక ప్రైవేట్ దాత డొనేట్ చేసిన దాంట్లో కమ్యూనిటీ హాల్ కట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు every month two three thousand bill వస్తుందండి. మరి ఎట్లా మీరు ఏదో ఓసీ డీసీ నుంచి ఓసీ తీసుకొస్తే అది మాఫ్ చేస్తా అన్నారంట, అది కరెక్టేనా? అందరికీ నమస్కారం. ఇవాళ డీసీ ఆఫీస్ ముంగటనే కుర్చీ చేరేసుకొని కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ప్రజల సౌకర్యార్థం అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు ఊరట కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా చాలా మందికి ఎల్పిజి సిలిండర్ సబ్సిడీ రాకపోవడం, రెండు వందల యూనిట్ల కరెంటు సబ్సిడీ రాకపోవడం, ఇటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా సదరం సర్టిఫికెట్ల దగ్గర కూడా కొంచెం అదొక కన్ఫ్యూజన్, యుఐ యుఐసిడిఏనా అదేంటది, అదొక కన్ఫ్యూజన్. కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చినందుకు అక్కడ కూడా ఈ యొక్క కాలంలో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అటు హాస్పిటల్ చుట్టూ ఇటు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగలేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్న మాట అందరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏదైతే ప్రామిస్ చేసిందో ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని ప్రతిసారి వచ్చి అడగడం కూడా జరుగు జరుగుతుంది. అదే అదే కాకుండా మరి రాజీవ్ యువ వికాసం కూడా ఎప్పటి నుంచి లోన్స్ ఇష్యూ చేస్తారని అడుగుతున్నారు, పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇష్యూ చేస్తున్నారు అని అడుగుతున్నారు. మరి అధికారులను ఎప్పుడు అడిగినా వాళ్ళు సమాధానం దాటవేస్తున్నారు. కాబట్టి ఇక్కడనే వచ్చి కూర్చోవాలా, ఇంకా ఇక్కడనే ఏ సమస్య ఉన్నా ఇక్కడ నుంచే పరిష్కరించుకోవాలా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒక మల్కాజ్గిరి తప్ప మిగతా ఎమ్మెల్యేలందరికీ కూడా క్యాంప్ ఆఫీస్ ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ నేను ఎన్నిసార్లు విన్నవించుకున్నా, కలెక్టర్ గారిని విన్నవించుకున్నాను, ఆయన కమిషనర్ జిహెచ్ఎంసీ దగ్గర పోండి అంటాడు, జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర పోతే మీ డీసీని ఫస్ట్ అడగంటారు, డీసీని అడిగితే మా జెడ్సీని అడగంటారు, జెడ్సీని అడగమంటే మళ్ళీ కమిషనర్ని అడుగు అని ఇట్లా ప్రతి సందర్భంలో మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుతున్నారు. ఎందుకంటే ప్రజల కోసం ప్రజలకు సేవ చేయాలంటే ఒక ఎమ్మెల్యేకి క్యాంప్ ఆఫీస్ అవసరము ఉంటది, అక్కడ నుంచి ప్రజాపాలన సరిగా జరుగుతది అనే ఉద్దేశంతో గతంలో కేసీఆర్ గారు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఒక క్యాంప్ ఆఫీస్ కట్టించిండ్రు. మరి ఈ ప్రభుత్వం మాకు ఒక ఆఫీస్ ప్రొవైడ్ చేయమంటే చేయట్లేదు. అదే విధంగా ఒక పిఏని కూడా ఇవ్వమంటే ఇంతవరకు కూడా ఒక పిఏని ఇవ్వకపోవడం ఎన్నిసార్లు అంటే అక్కడ అసెంబ్లీ సెక్రటరీ గారిని అడిగినాం, జిఏడికి అడిగినాము, ఎవరిని అడిగినా కానీ ఏం సమాధానం రాదు. సో ఇటువంటి అన్ని సమస్యలని అధిగమించాలంటే ఇక మాకే ఇక చెట్టు కింద కూర్చొని చెట్టు కింద ఎమ్మెల్యే అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇక ప్రతిరోజు వచ్చి ఇక్కడనే ప్రజలని ఇక్కడనే పిలిపించుకొని అధికారులు కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి వారిపై ఒత్తిడి చేసి వాళ్ళ పనులు చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. కంటిన్యూ అన్న, ఇంకా మాకు వాళ్ళ ఆఫీస్ అన్ని ఇవ్వాలి, లేకపోతే ఆఫీస్ వచ్చేంత వరకు ఒక రెండు రోజులు డీసీ మల్కాజ్గిరి ఆఫీస్ ముంగట, ఒక రెండు రోజులు డీసీ అల్వాల్ ఆఫీస్ ముంగట, ఒక రోజు కలెక్టర్ ఆఫీస్ ముంగట, ఇట్లా ప్రతి దగ్గర ఇక వాళ్ళని అధికారులది ఇప్పుడు ఎందుకంటే ఎమ్మెల్యేల కంటే అధికారులు చాలా గొప్ప వాళ్ళు అయిపోయినరు. ఎందుకంటే ఆ ప్రోటోకాల్ వాళ్ళదే ఇప్పుడు ఎక్కువ అయిపోయింది కాబట్టి వాళ్ళని పోయి మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళు కాళ్ళ ఏళ్ళని పడితేనే మాకు పనులు చేస్తారు కాబట్టి వాళ్ళని బతిమలాడడానికి వాళ్ళ ఆఫీసుల చుట్టే మేము ఉంటే పనులు కూడా ప్రజలకు ఈజీగా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ పని తీసుకున్నాము.